ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో NDA కూటమి హవా కొనసాగనున్నదని తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నికలు దగ్గర పడే కొందికి జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు ప్రచారంలో జోరు పెంచారు. 1-2 రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్నారు. ఈ దిశగా బీజేపీలో మంచి జోష్ నింపుతున్నారు. ఈ దిశగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అలయన్స్ పకడ్బందీ వ్యూహంతో ముందుకెళ్లాలని ఆలోచనగా చేస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, దగ్గుబాటి పురంధేశ్వరి కూడా పాల్గొంటారు. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు పెరిగిందని, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరగడం ద్వారా NDA కూటమి బలపడుతుందని తెలుస్తుంది. ఏదైనా సరే గతం మీద ఇప్పుడు ప్రజల్లో మార్పు వచ్చిందని తెలుస్తుంది. ముఖ్యంగా ఇటీవల విడుదలైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూ సంబంధ సమస్య, ఈ సమస్య వల్ల కొంతమందిగా దాదాపుగా ప్రజలందరూ కూడా ఇబ్బంది కలగొచ్చని, ఈ టైటిల్ సమస్య ఇబ్బందిగా ఉంటుందని చెప్తున్నారు. ఇలా ఈ యాక్ట్ అమల్లోకి వచ్చినట్లయితే ఇల్లు సొంతదారుకి తగిన గుర్తింపు ఉండదని, ఆ ఇంటి మీద సరైన హక్కు ఉండదని, హక్కు దాటిపోతుందని, ప్రభుత్వమే వీళ్ళ రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా ప్రభుత్వం దగ్గర పెట్టుకొని ఇంటి యజమానికి జిరాక్స్ కాపీలు ఇచ్చి చేసే ఈ పద్ధతి కరెక్ట్ కాదని న్యాయ నిపుణులు, న్యాయవాదులు చాలామంది వివరించి చెప్తున్నారు. ఈ దిశగా ఈ చట్టం వల్ల ప్రయోజనం కన్నా ప్రజలకి చేటు చేస్తుందని చాలామంది న్యాయ నిపుణులు చెప్తున్నారు. ఈ చట్టం అమలు తేవడం వల్ల జగన్కి మైలేజీ తగ్గిందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రజల్లో ఇప్పుడిప్పుడు ఈ చట్టం మీద అవగాహన కలుగుతుంది. ఈ దిశగా జగన్ వ్యతిరేక ఓటు పెరుగుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా నవరత్నాల పథకాలు పెట్టినప్పటికీ కూడా బాబు సూపర్ 6 పథకంలో పథకాల్ని బాగా ఇంప్లిమెంట్ చేయడం ద్వారా, ప్రచారం చేయడం ద్వారా కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా వృద్ధాప్య పింఛను కూడా నెలకి 4,000 రూపాయలు ఇస్తాము అని చంద్రబాబు ప్రకటించారు. ఇది కూడా వృద్ధుల్లో అభిమానం పెంచేందుకు దోహదకారవుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే, అంటే NDA government ఆంధ్రప్రదేశ్లో రాగానే తొలి సంతకం డిఎస్సి మీద అంటే నిరుద్యోగులు ఉన్నారు కదా, నిరుద్యోగుల సమస్య మీద సంతకం మీద ఫైల్ చేసి ఆ ఫైల్ మీద సంతకం చేసి నిరుద్యోగ సమస్య పరిష్కరించే విధంగా పోస్టులు భర్తీ చేస్తారని డిఎస్సి ప్రకటిస్తారని చెప్తున్నారు. ఏదైనప్పటికీ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎక్కువగా ఉండదు కాబట్టి జగన్కి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ కలిసిన NDA government రాబోయే రోజుల్లో ఎన్నికల్లో గెలవచ్చని స్పష్టంగా తెలుస్తుంది. ప్రజల నాడు కూడా ఇందుకు అనుగుణంగా ఉందని కూడా తెలుస్తుంది. ఏదైనా.